పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు గారు సారమ్మ ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్న సీఎం సారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయలు రుణం ఇప్పించాలని సారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి మీ హస్బెండ్ చనిపోయాడు సార్ కరోనా వచ్చిపోయాడు కరోనా సమయంలో సెకండ్ సెకండ్ వేవ్

ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు అండి మా కష్టాలు మా పాపని బాబుని చదివించుకోవాలని అనుకుంటున్నాను ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను నా బిడ్డల కోసమే ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవడం కోసం నేను నా ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందులో మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో కాలంలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు కించను ఇస్తాము లేకపోతే మెయ్యి ఖచ్చివాలలోకి వచ్చిన కించిన ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెలలు వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం కించిన పాసి యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు నా కాయ్య గారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్లా పాపని చదివించుకునే సామతికి నేను ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకున్నాం బాగా చదివిచ్చాము మా ంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నమ్మకైనా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం నువ్వు ఇంటర్మీడియట్ ఏం అప్పుడు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దెన్ డిగ్రీ కండి కొద్దిగా టైం స్పెండ్ చేసి క్వాలిటీ చేయించను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ పోవాలి చదువుకుంటూ రెండు పనులు వచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను నాకు ఎంబీబీఎస్ చేసేటిగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకేమ్మా ఆ రోజు పాపం తీసుకోమ్మా கம் அட்ல வெட்ல லெமன் சப்ப ட்ரம் ட்ரன் இன்னொரு ட்ரன் ஹம் கொரோனா டைம்ல மனவச்ச இருந்து ம் வந்தாக வேண்டிய காரை

నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో చుక్కపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా ఓకే